హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Summer special sabudana Chella ponugulo ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ పునుగులకు మంచి కాంబినేషన్ టమాటో చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా చాలా సూపర్గా ఉంటాయి ఈ రెండు కాంబినేషన్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ సాబుదానా, దొడ్డు సాబుదానా తీసుకోవాలి. ఒక కప్పు సాబుదానా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సాబుదానాలోకి వాటర్ వేసుకొని నీట్గా ఒక 2 టైమ్స్ అయితే కడుక్కోవాలి. ఇందులో స్టార్చ్ ఉంటుంది కదా, ఆ స్టార్చ్ అంతా పోయేంత వరకు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకునే ఈ వాటర్ను మళ్ళీ ఈ వాటర్ వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసుకోవాలి. పెరుగైనా వేసుకోండి, మజ్జిగ అయినా వేసుకోండి. అయితే ఒక కప్పు సాబుదానాకు 2 కప్పుల దాకా మనము మజ్జిగ అనేది తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక కలుపుకొని ఇంకా మనం దీనిపైన మూత పెట్టేసుకొని ఒక గంట సేపటి వరకు కూడా కంపల్సరీగా నానబెట్టేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు అండ్ అల్లము కచ్చాపక్కగా దంచుకోవాలి. ఇవి ఇలా దంచేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గంట తర్వాత మనం వేసుకున్న పెరుగు అంతా సాబుదానా అబ్జర్వ్ చేసేసుకుంది. పెరుగు ఎక్కువగా వేసుకుంటే సాబుదానా బాగా నానుతుంది అండ్ పునుగులు కూడా బాగా టేస్ట్గా వస్తాయి. తర్వాత ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు దాకా బియ్యం పిండి వేసేసుకోండి. తర్వాత పావు కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. బియ్యం పిండి క్రిస్పీనెస్ కొరకు వేసుకోవాలి, మైదా పిండి అయితే బైండింగ్ కొరకు వాడాలి. ఇదంతా బాగా ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల తర్వాత పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మీరు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. డైజెషన్కి బాగా పనిచేస్తుంది జీలకర్ర. ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలో ఇక్కడ చూద్దాము. ఇందులోకి మళ్ళీ ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయకండి, ఓన్లీ పెరుగుతోటే కలుపుకోవాలి. అప్పుడే రుచి చాలా బాగా వస్తాయి. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి చేసుకునే ముందు వంట సోడా వేసేసుకోండి. వంట సోడా వేసుకోవడం వల్ల బాగా గుల్లగా వస్తాయి పునుగులు. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిన తర్వాత పునుగులు వేసేసుకోండి. పునుగులు మీడియం హీట్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ హీట్లో వేసుకున్నామంటే వెంటనే మనకు కలర్ వచ్చేస్తుంది, కానీ పునుగులు అయితే అస్సలు వేగవు, బాగా పచ్చి పచ్చిగా ఉంటాయి. ఈ పునుగులు వేగడానికి టైం అంటే ఎక్కువగానే పడుతుంది కాబట్టి నెమ్మదిగా వేయించుకోండి. బాగా క్రిస్పీగా కావాలి, మంచి కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్లేమ్ను పెంచకుండా మీడియంలో పెట్టేసుకొని వేపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకొని వీటిని అన్నిటిని కూడా ఒక టిష్యూ పేపర్లోకి వేసేసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇలానే పునుగులు ప్రిపేర్ చేసేసుకోండి.
ఈ పునుగులకు మంచి కాంబినేషన్ అండి టమాటో చట్నీ, చాలా సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకోండి, కొంచెం మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల రుచి చాలా బాగా వస్తుంది, టేస్ట్ పచ్చడి. ఇప్పుడు ఇందులోకి శనగపప్పు వేసుకోండి, మినపప్పు వేసుకోవాలి. తర్వాత ఈ పప్పులు అయితే బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. వెంటనే ఇందులో పచ్చిమిర్చి అయితే వేయకండి, బాగా పప్పులు వేగిన తర్వాతనే పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా మంచిగా వేపుకోవాలి, అప్పుడే పచ్చడి రుచి వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేగినాక టమాటా ముక్కలు వేసేసుకోండి. ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలను కొద్దిసేపు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడాలి, అప్పటి వరకు మగ్గించుకున్న తర్వాత కొంచెం ఇంగువ వేసేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసేసుకోవడమే. ఈ కాంబినేషను చాలా చాలా బాగుంటుంది. టమాటో చట్నీ అండ్ సాబుదానా పునుగులు సూపర్గా ఉంటాయండి. అందరు కూడా బాగా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందంటే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీరు నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching my video.